JOB ASPIRANTS CHANNEL స్వాగతం. తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, Syllabus వివరాలు, ప్రిపరేషన్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అన్ని అప్డేట్స్ పొందండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ తేదీ ఆగస్ట్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. Commission Andhra Pradesh Public Service Commission, Vijayawada. Post పేరు Agriculture Officer. Service Andhra Pradesh Agriculture Service. Job వివరాలు. మొత్తం ఖాళీలు పది. జోన్ వైజ్ ఖాళీలు: జోన్ వన్ ఎనిమిది ఖాళీలు, జోన్ మూడు రెండు ఖాళీలు. జీతం యాభై నాలుగు వేల అరవై నుంచి ఒక లక్ష నలభై వేల ఐదు వందల నలభై. అర్హతలు: అభ్యర్థి భారత పౌరుడు కావాలి. ఆరోగ్యవంతంగా ఉండాలి. ప్రవర్తన సరిగా ఉండాలి. విద్యార్హత: నాలుగు సంవత్సరాల వ్యవసాయ bachelor degree, B S C agriculture, state agriculture university లేదా ఐసిఏఆర్ గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుండి ఉండాలి. వయసు పరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుండి నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాల మినహాయింపు. పీడబ్ల్యూడి పది సంవత్సరాలు. ఎక్స్ సర్వీస్మెన్ సర్వీస్తో పాటు మూడు సంవత్సరాలు. Application fee. Application processing fee రెండు వందల యాభై. ఎగ్జామ్ ఫీజు నూట ఇరవై. ఫీజు మినహాయింపు S C, S T, B C, P W D, ex servicemen. White ration card కలిగిన కుటుంబాలు. ఏపీ అభ్యర్థులు మాత్రమే. అప్లై చేసే విధానం: అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. అప్లై ప్రారంభం ఆగస్ట్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల వరకు. మొదట ఓటీపీ రిజిస్ట్రేషన్ చేయాలి. తరువాత ఆన్లైన్ అప్లికేషన్ ఫారం పూరించి ఫీజు ఆన్లైన్లో చెల్లించాలి. Breaking news. Andhra Pradesh Public Service Commission Executive Officer నియామక నోటిఫికేషన్ను అధికారికంగా విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ఎంపిక విధానం: వ్రాత పరీక్ష, Written ఎగ్జామ్ ఓఎంఆర్ ఆధారంగా, ఆఫ్లైన్.
Paper one General Studies mental ability నూట యాభై మార్కులు. Paper two Agriculture degree standard మూడు వందలు మార్కులు. మొత్తం మార్కులు నాలుగు వందల యాభై. Negative Marking: ప్రతి తప్పు సమాధానానికి ఒకటి మూడు ఆర్డి మార్కులు కట్ అవుతాయి. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒక వంద మార్కులు. ఫైనల్ సెలక్షన్ వ్రాత పరీక్ష మరియు CPT మెరిట్ ఆధారంగా. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల ఆగస్ట్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. అప్లై ప్రారంభం ఆగస్ట్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. చివరి తేదీ సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల వరకు. పరీక్ష తేదీ తరువాత ప్రకటిస్తారు. పరీక్ష విధానం, Syllabus. Paper one General Studies mental ability. Andhra Pradesh, Bharat, అంతర్జాతీయ కరెంట్ అఫైర్స్, సైన్స్ టెక్నాలజీ, భారత చరిత్ర, జాతీయోద్యమం, Indian geography, A P geography, Indian polity, economy, governance, disaster management, logical reasoning, data analysis. Paper two Agriculture degree level. వ్యవసాయ శాస్త్రం, ఖరీఫ్ రబీ పంటలు, నీటి నిర్వహణ, కలుపు మొక్కల నివారణ, organic farming, plant breeding, seed technology, biotechnology, పీడకులు వ్యాధుల నియంత్రణ, వ్యవసాయ ఆర్థిక శాస్త్రం, marketing. C P T computer proficiency test, computer basics, M S Office, internet, email, file management. ముఖ్యమైన సూచనలు: ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేయాలి. హాల్ టికెట్లు ఏపీపీఎస్సి వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్లో తప్పులు చేస్తే ఒక వంద రూపాయలు ఫీజుతో సవరించుకోవచ్చు. ప్రతి పేపర్ రాయాలి. ఒక పేపర్ మిస్ అయితే డిస్క్వాలిఫై అవుతారు. పరీక్ష సమయంలో మొబైల్, ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు పూర్తిగా నిషేధం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ PDF Apply Online లింక్లో ఉంది. మీ ప్రిపరేషన్కి ఆల్ the best.